మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని కన్నాల అటవీ ప్రాంతానికి ఆనుకొని ఉన్న పత్తి చేనులో అడవి పందిపై పెద్ద పులి దాడి చేసింది. గురువారం సాయంత్రం నుంచి కన్నాల బుగ్గ రాజేశ్వర స్వామి దేవాలయం అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తోంది. కన్నాల గ్రామానికి సమీపంలో నీళ్లు తాగుతూ అటవీ అధికారులకు కనిపించడంతో ఈ ప్రాంతంలో ప్రజలు తీవ్రంగా భయాందోళనకు గురవుతున్నారు. నీలగిరి అటవీలో నుంచి పెద్దనపల్లి మామిడి తోటల్లోకి వెళ్లిపోయింది. బెల్లంపల్లిలోని కన్నాల అడవుల నుంచి పెద్ద పులి వెళ్లిపోయినట్లు అంతా భావిస్తున్న తరుణంలో తిరిగి శనివారం అదే ప్రాంతంలోని తోకల తిరుపతి అనే వ్యక్తికి చెందిన పత్తి చేనులో అడవి పందిపై దాడి చేసింది. కన్నాల అటవీ ప్రాంతంలో కనిపించిన పెద్ద పులి బీ టూ అయి ఉంటుందని, ఇది తిర్యాని అడవుల నుంచి వచ్చినట్లు సమాచారం ఉందని అటవీ అధికారులు వెల్లడించారు. అయితే ఈ పులి అడవులను దాటి వెళ్లిపోయిందని అనుకుంటూ ఉండగా మరుసటి రోజే కన్నాల అటవీ ప్రాంతంలోని పత్తి చేనులో అడవి పందిని తింటూ సంచరిస్తూ ఉండడం అనుమానాలకు రేకెత్తింది.
కొంచెం టేప్.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని కన్నాల అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉన్న పత్తి చేనులో అడవి పందిపై పెద్ద పులి దాడి చేసింది. గురువారం సాయంత్రం నుంచి కన్నాల బుగ్గ రాజేశ్వర స్వామి దేవాలయం అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తోంది. కన్నాల గ్రామానికి సమీపంలో నీళ్లు తాగుతూ అటవీ అధికారులకు కనిపించడంతో ఈ ప్రాంతంలో ప్రజలు తీవ్రంగా భయాందోళనకు గురవుతున్నారు. నీలగిరి అటవీలో నుంచి పెద్దనపల్లి మామిడి తోటల్లోకి వెళ్లిపోయింది. బెల్లంపల్లిలోని కన్నాల అడవుల నుంచి పెద్ద పులి వెళ్లిపోయినట్లు అంతా భావిస్తున్న తరుణంలో తిరిగి శనివారం అదే ప్రాంతంలోని తోకల తిరుపతి అనే వ్యక్తికి చెందిన పత్తి చేనులో అడవి పందిపై దాడి చేసింది. కన్నాల అటవీ ప్రాంతంలో కనిపించిన పెద్ద పులి బీటు అయి ఉంటుందని, ఇది తిర్యాని అడవుల నుంచి వచ్చినట్లు సమాచారం ఉందని అటవీ అధికారులు వెల్లడించారు. అయితే ఈ పులి అడవులను దాటి వెళ్లిపోయిందని అనుకుంటూ ఉండగా మరుసటి రోజే కన్నాల అటవీ ప్రాంతంలోని పత్తి చేనులో అడవి పందిని తింటూ సంచరిస్తూ ఉండడం అనుమానాలకు దారితీస్తోంది.